అన్నదమ్ములకు, అక్కా చెల్లెళ్ళకు మరియు యువతి యువకులకు, మిత్రులకు, యువజన సంఘాల నాయకులకు, యువకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారములు. నేను మీ చిట్టిమిల్ల నాగరాజు, మాసాయిపేట గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది. మరి సర్పంచ్గా పోటీ చేస్తూ మీ ముందుకు వస్తున్నాను. మరియు గ్రామ సమస్యలలో పాలు పంచుకుంటూ మరి గ్రామ అభివృద్ధికి తోడ్పడతానని, మరి గ్రామంలో ఉన్న సమస్యలు మరియు వాటర్ సమస్య కానివ్వండి, మరి వీధి లైట్ల సమస్య కానివ్వండి, మరియు పారిశుద్ధ్యం మరియు హరితహారం, చెట్లు నాటడం, మరియు గ్రామంలో మరి విద్యార్థులకు మంచి విద్యను అందించడంలో స్కూల్లో మరి జూనియర్ కాలేజీ విషయంలో జూనియర్ కాలేజీ మాసాయిపేటకు తీసుకురావడానికి మరి యువకులకు మరి నా వంతు సహకారం అందిస్తూ మరి జూనియర్ కాలేజీని మాసాయిపేటకు తీసుకొచ్చి వారికి మరి విద్యలో మంచి తోడ్పాటును అందించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను నేను. మరియు మాసాయిపేట గ్రామంలో మరియు ఈ ఏదైతే మన వైకుంఠధామం ఉన్నదో వైకుంఠధామానికి మరి ఈ వైకుంఠ రథం, ఆ యొక్క రథాన్ని మరియు నా సొంత డబ్బులతోని మరి నేను మాసాయిపేట గ్రామానికి వైకుంఠ రథాన్ని ఏర్పాటు చేస్తానని చెప్పి మాసాయిపేట గ్రామ ప్రజలందరికీ నేను మనవి చేయుచున్నాను. మరియు మాసాయిపేట గ్రామంలో ముఖ్యంగా బాగా పెద్ద సమస్య సీసీ కెమెరాల సమస్య ఉన్నది. మరి సీసీ కెమెరాలు మాసాయిపేట గ్రామంలో మరి చెడిపోవడం జరిగింది. మరి ఆ యొక్క సీసీ కెమెరాలను మరి నా యొక్క సొంత డబ్బులతోని మరి గ్రామం మొత్తానికి సీసీ కెమెరాలను బాగు చేపించి మరి విలేజ్లో మరి ఎందుకంటే విలేజ్లో క్రమశిక్షణ ఒక మంచి వాతావరణం, మరి ఈ దొంగలది కానీ ఏదన్నా ఈ నియంత్రణ చేయడానికి మరి దానికి మరి చాలా ఉపయోగపడతాయి సీసీ కెమెరాలు.
నేర నియంత్రణ
కాబట్టి ఆ యొక్క సీసీ కెమెరాలు నా సొంత ఖర్చులతో నేను సీసీ కెమెరాలు కూడా మాసాయిపేట గ్రామంలో బాగు చేపిస్తానని చెప్పి నేను ప్రజలకు సవినయంగా మనవి చేస్తున్నాను. మరియు గ్రామ ప్రజలకు ఎల్లవేళలా మరి ప్రతి ఒక్క దాంట్లో ఎల్లవేళలా అందుబాటులో ఉండి మరి గ్రామ ప్రజలకు సేవ చేసుకోవడానికి మరి నేను సేవ చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో మరి మీ ముందుకు వస్తున్నాను నేను.
బీసీ.
మరి ఒక బీసీ బిడ్డగా మరి ఓ బీసీ నాయకునిగా మరి గతంలో 5 ఏళ్ళు నేను సర్పంచ్గా చేయడం జరిగింది. మరి మళ్ళీ కూడా మళ్ళీ అవకాశం మరి ఒక అవకాశం నాకు కల్పించడం జరిగింది. మరి టీఆర్ఎస్ పార్టీ నుంచి మరి ఒక అవకాశం కల్పించడం జరిగింది. మరి నాకు ఒక మధుసూదన్ రెడ్డి అన్న మాజీ సర్పంచ్ మధుసూదన్ రెడ్డి అన్న అండదండలతోని మరి టీఆర్ఎస్ పార్టీ అండదండలతోని మరి నేను ఇలా మరి సర్పంచ్గా పోటీ చేయడం జరుగుతూ ఉన్నది. మరి గ్రామ ప్రజలందరూ కలిసి మరి నన్ను పెద్ద ఎత్తున దీవించి మరి నాకు పెద్ద మెజార్టీ ఇచ్చి మరి నన్ను సర్పంచ్గా గెలిపించాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను. మరి సర్పంచ్గా గెలిపిస్తే నేను 5 సంవత్సరాలు ప్రజలకు సేవ చేసుకుంటూ మరి ప్రజలకు మంచి అభివృద్ధి కార్యక్రమంలో మాసాయిపేట గ్రామాన్ని మంచి వాతావరణంలో మంచి అభివృద్ధి బాటలో మరి మాసాయిపేట మండలం సాధించుకున్నాం కాబట్టి మరి మాసాయిపేట గ్రామంలో ఇప్పుడు పోలీస్ స్టేషన్ కానివ్వండి, మరి ఎంపీడీఓ బిల్డింగ్ కానివ్వండి, ఇతరత్ర బిల్డింగులు కానివ్వండి, ఆ యొక్క బిల్డింగ్లను మరి నేను ఆ యొక్క బిల్డింగ్లను మరి మాకు ఎమ్మెల్యే గారి సహకారం ఉన్నది. ఎమ్మెల్యే గారి సహకారంతో ఆ యొక్క బిల్డింగ్లను నేను సాధించి మరి మాసాయిపేట గ్రామ ప్రజలకు మరి గ్రామాన్ని మంచి ఒక అభివృద్ధి బాటలు నడిపించాలని చెప్పి ఒక యువకునిగా, ఒక మంచి ఒక యువకునిగా నేను మీకు మంచి ఒక సేవ చేయడానికి నేను ముందుకు వస్తూ ఉన్నా నేను. కాబట్టి నన్ను ఆదరించి మరి దీవించి ప్రతి ఒక్కరు మరి నాకు అవకాశం ఇచ్చి మరి మంచి మెజార్టీగా మరి ఈ బీసీ బిడ్డను మీరు ఆదరిస్తారని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను. కత్తెర గుర్తు సీరియల్ నంబర్ 2 ఉంటుంది, కత్తెర గుర్తు.
అన్న అంద అర్థం తీసేసారా?